హాయ్ అండి. మన సినిమాలలో బిగమి గురించి అంటే బహుభార్యాత్వం, ముఖ్యంగా ఇద్దరు భార్యల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం కదా, మాట్లాడుకుంటున్నాం. చాలా కళాకారులు, సినిమా సినిమా ప్రపంచం కావచ్చు, కళా ప్రపంచం కావచ్చు, మనకి బాగా సుపరిచితుడు, గాన గంధర్వుడు, అసలు ఆయన కంటే గొప్ప గాయకుడే లేడు, ఆయన మహానుభావుడు, ఆయన మంచి ఒక దైవంతో స్వరూపం అని మనందరం భావిస్తాము. నిజంగా అంత గొప్పవాడేను. మనిషిలో కూడా చెడ్డతనం ఏం లేదండి, చాలా మంచివాడు, అమాయకుడు. అతని మంచితనం అతన్ని బలి తీసుకుంది అంటా నేనైతే. చాలా రీసెర్చ్ చేసి ఈ వీడియో మీకు నేను తీసుకొస్తున్నానండి, జాగ్రత్తగా వినండి. మీరు ఎవరైతే అనుకుంటున్నారో ఆ గాయకుడే నేను చెప్తున్నా, కానీ ఆయన పేరు చెప్పను, ఎందుకంటే ఈ ఈ దరిద్ర పెంటలో నేను ఎళ్ళదలుచుకోలే, అనవసరమైన రొంపిలో అనవసరమైన రొచ్చులోకి దిగదలుచు దిగదలుచుకోలే. కానీ ఇంకా మీకు అర్థమయ్యి కూడా నా చేత చెప్పించాలనుకుంటే నా చేత చెప్పించటం బ్రహ్మదేవుడి తరం కూడా కాదు. కాబట్టి ఏంటంటే చక్కగా చూడండి, చక్కగా అర్థం చేసుకోండి. ఎంతోమంది లేరు పెద్ద మహా గొప్ప గొప్ప పండితులు, గాయకులు అను అనబడేవాళ్ళు. కాబట్టి మీరు ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ గురించే మాట్లాడుతున్నాను. నిజంగా ఎప్ ఎన్న చాలా చిన్న వయసులోనే చచ్చిపోయాడు ఆయన. ఎందుకు అంటే ఆ ఆ టెన్షన్ అనమాట, ఆ ఉక్కపోత, ఇంట్లో కొంపలో జరుగుతున్న దరిద్రాలన్నీ భరించుకోలేక చాలా చాలా విషయాలకి తన మనసులో ఉన్న ఒక మనస్సాక్షి అనేది ఆయన్ని ప్రశ్నించటం వల్ల పదే పదే, ఎందుకంటే స్వతహాగా మంచి మంచివాడు, మంచి కుటుంబం నుంచి వచ్చాడు, మంచి శాస్త్రోక్తమైన కుటుంబం నుంచి వచ్చాడు, ప్యూర్ వెజిటేరియన్ కుటుంబం నుంచి వచ్చాడు, మడి ఆచారాలు గొప్ప గొప్ప సాంప్రదాయం నుంచి వచ్చాడు, కడు పేద కుటుంబం నుంచి వచ్చాడు, కష్టపడ్డాడు. కొంతమంది ఏంటంటే ఆ రోజుల్లో యాభైకి ముందరండి, ఇవంతా నలభై ఐదు నలభై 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 ఏడు నలభై ఎనిమిది తర్వాత విషయం, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది తర్వాత విషయం అండి. ఆయన పెళ్ళయింది పాపం. అంటే ఏంటంటే వాళ్ళ అక్కగారి కూతుర్ని చేసుకున్నాడు. అంటే ఏంటంటే ఎవరైతే ఎవరినైతే పెళ్లి చేసుకున్నాడో ఆవిడ అతనికి మామయ్య అని పిలుస్తూ ఉండేది. అంటే ఏంటంటే మేనమా మేనరికం చేసుకుంటూ ఉండేవాళ్ళు ఆ రోజుల్లో. కాబట్టి ఏంటంటే చేసుకున్నది పాపం మహా ఇల్లాలు, పాపం మంచి చక్కటి చక్కటి మనిషి, చక్కటి ముఖ కవళికలు ఉన్న మనిషి, చక్కటి సాంప్రదాయమైన కుటుంబం నుంచి వచ్చింది, చక్కటి ట్రైనింగ్ ఇవ్వబడింది సాంప్రదాయాల గురించి, తెలివిగల పిల్ల. కానీ ఏంటంటే ఒక మాయలాడి, ఒక మాయలేడి వలలో పడిపోయిందనమాట. ఎందుకు అంటే వాళ్ళు ఆవిడ పెళ్ళయి పెళ్ళైన తర్వాత కాస్త లేటుగా వచ్చింది. ఎన్ని సంవత్సరాలు అని నేను చెప్పటం లేదు ఇక్కడ.
బ్లేటెంట్గా మరీ నేను చెప్పేసినట్టు ఫుల్గా చెప్పేసినట్టు అవుతుందన్నమాట. అందుకని నేను చెప్పటల్లా. పెళ్ళయిన తర్వాత కాపురానికి వచ్చింది కొంతకాలం తర్వాత, ఫ్యూ ఇయర్స్ తర్వాత వచ్చిన తర్వాత ఆయన అప్పటికే ఇల్లు తీసుకుని ఉన్నాడు. ఆ ఇంటి ఓనరు ఓనర్లు ఉన్నారు. వాళ్ళు ఈ సత్సాంప్రదాయం కుటుంబం అయితే ఏదైతే కులానికి చెందారో వాళ్ళు కాదనమాట, నాన్ బ్రాహ్మిన్స్ అనమాట వాళ్ళు. మన సద్గతి తండ్రి చిన్నయ్య నాయుడు అని చెబుతూ ఉంటాం కదా, వాళ్ళ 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 వర్గానికి చెందిన వాళ్ళు అని అనుకోండి. అయితేనండి నేను పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో చెన్నై వెళ్ళాను. తర్వాత చెన్నై వెళ్ళి మెయిన్ ముందు నందనం అనే ఏరియాలో ఉన్నాము. ఒక సంవత్సరం తిరిగి తిరగకముందే టీ నగర్కి వెళ్ళిపోయాము. టీ నగర్లో Somasundaram street number eleven Somasundaram స్ట్రీట్లో నేను మేము తీసుకున్నాం అనమాట. అది ఒక కల్నల్ మిల్ మిలిటరీ అయిన ఉన్న ఇల్లు అనమాట. ఆయన ఎక్కడో పూణేలోనో ఎక్కడో ఉండేవాడు. అయితేనండి మూడు వందల యాభైయో రెండు వందల యాభైకో చాలా తక్కువ ఉండేవన్నమాట. మంచి ఇల్లు, పైన మేడ మీద, కిందేమో ఒక సినిమా ఎడిటర్ ఉంటూ ఉండేవాడు, తమిళ్ ఎడిటరు. మాకు దగ్గర కూతవేటు దూరంలోనే ఈ గాయకుడు ఎవరి గురించి అయితే చెప్తున్నానో ఉస్మాన్ రోడ్లో ఈ గాయకుడు ఇల్లు ఉండేది. అప్పటికే ఆయన పరమ పరమపదించాడు. ఆ ఫలానా ఆయన గాయకుడు అక్కడే ఉన్నాడు, అదిగో శ్రీ శ్రీదేవి ఇల్లు అక్కడే ఉంది, అదిగో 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 కేవీ రెడ్డి గారి ఇల్లు అక్కడే ఉంది, అదిగో విశ్వశాంతి విశ్వేశ్వరరావు గారి ఇల్లు అక్కడే ఉంది, అదిగో అదిగో అక్కడ కేవీ రెడ్డి గారి ఇల్లు ఉంది, ఇట్లా రకరకాలుగా చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. కానీ వీళ్ళ గురించి పెద్ద నాకేమీ ఇంట్రెస్ట్ ఏం లేదండి. పైగా ఇంకోటి ఏంటంటే ఈ మహాగాయ గాయకుడిని ఎవరైతే చెప్పుకుంటున్నారో ఆయన పోయాడు, కానీ అదిగో ఆయన ఫ్యామిలీ ఎక్కడే ఉంటుంది, నేను చూసేదాన్ని ఆయన ఇంట్లో. ఒక అంత నాకు పెద్ద యావ లేదు నిజానికి. నాకు ఇప్పుడు ఉన్న యావ, నాకు ఇప్పుడున్న ఒక ఇన్క్విజిటివ్నెస్, ఒక ఒక యావ ఉన్నట్టయితే ఆ రోజు వెళ్ళి ఆవిడని కలిసేదాన్ని, కొన్ని విషయాలు నేను రాబట్టేదాన్ని. కానీ ఏంటంటే నేను చాలా రీసెర్చ్ చేశాను కాబట్టి దీనిలో ఇప్పుడు అర్థమైపోయింది నాకు మొత్తం. కొత్తగా వచ్చింది పల్లెటూరు పిల్ల, పదిహేను పదహారేళ్ల పిల్ల, పాపం చిన్న పిల్ల. అయితే ఆ పిల్ల కంటే ఈ ఆ ఇంటి ఓనర్ కూతురేమో ఒక సంవత్సరం పెద్దది. అయితేనండి ఆ పిల్లని ఆ పిల్ల భర్త అప్పుడప్పుడే మంచిగా సినిమాల్లో పాటలు పాటలులో మంచి ప్రావీణ్యత పొందుతున్నాడు, మంచి గాయకుడుగా. కాబట్టి ఏంటంటే ఈ దీనికి ఈ మాయలేడికి విపరీతమైన ఉత్సాహము, విపరీతమైన యావ పుట్టుకొచ్చింది. అతన్ని అతని మీద కన్నేసిందనమాట. ఎందుకు అంటే అతని మీద ప్రేమతో కన్నేయటము, అతని విద్య అతని కళ మీద కాదు, అతనికి పేరు వస్తున్నది అప్పుడప్పుడే. అంటే ఏంటంటే పేరున్న వాళ్ళని పటాయించటం ఆ రోజుల్లో పెద్ద ఫ్యాషన్ అనమాట. కాబట్టి ఏంటంటే అట్లా అట్లా అని చెప్పి ఎట్లా పటాయించాలి అంటే డైరెక్ట్గా అతన్ని పటాయించడం కుదరదు, మంచివాడు అతను, పెద్ద మనిషి, ఒక man with the with with words and man with character అంటారు కదా, అట్లాగూ ఒక క్యారెక్టర్ కాబట్టి అతన్ని కుదరదు, ఇదిగో ఈ పిచ్చి మాలోకం దీన్నే పడేద్దామని అవి ఇవి తాయిలాలు ఇచ్చి అవి చేసి ఇవి చేసి, డబ్బులున్న మనిషి కాస్త డబ్బులు పా ఏదో నా డబ్బు దశకం బాగానే సంపాదించుకున్నారు. అటు ఇటు తిరిగి బాగా అటు ఇటు ఆవు ఆ దేశాలు ఈ దేశాలు ఏవో ఏవో చిన్న చితక వ్యాపారాలు చేసి సంపాదించాడు తండ్రి. అయితేనండి అట్లాగూ ఈవిడ ఈ పిచ్చిమాలంకి ఇతని భార్యకి ఏంటంటే అబ్బో అది ఇది చూసే తళుకు బెలుకులు, దీని డ్రెస్సులు, దీని వ్యవహారాలు, ఇది ఇచ్చేది ఈవిడికి చిన్న చిన్న తాయిలాలు, ఈ బిస్కెట్లు ఇట్లాంటివన్నీ కూడాను ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నది. ఏం చేయాలో తోచక దాన్ని ఆ పిచ్చి మాలోకాన్ని తన అడకత్తెరలో పెట్టేసుకుందనమాట. అట్లాంటి సమయంలో ఏం చేసిందంటే ఆ గాయకుడి మీద కన్నేసింది. మా ఫ్రెండ్స్ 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 అని చెప్పి ఇంటి ఇంట్లోకి ఎవరొచ్చినా వచ్చేసేది, ఇంట్లోకి దూరిపోయేది. వెళ్ళు అని అంటానికి ఆవిడకి ఆవిడకి ఉన్న ఆవిడ సంస్కారం అడ్డు వస్తూ ఉండేది ఆయన భార్యకి. ఎవ్వరు కూడాను ఇంకోటి ఏంటంటే ఆ భార్యాభర్తలు ఇద్దరు ఉంటే ఉంటే కూడాను జ్వరబడిపోతూ గంటలు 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 ఆయనతో కబుర్లు వేసుకుంటూ ఉండేది. ఆయన్ని మొత్తానికి ముగ్గులోకి లాగటానికి ప్రయత్నం చేసేది. ఎందుకంటే అక్కడ ఆయన భార్య ఎవరైతే ఉన్నారో తన మనిషి, తన్ని తన్ని ఎప్పుడు కూడా అభ్యంతర పెట్టదు. ఆ that is how she has tackled her. అంటే అంత బాగా పకడ్బందీగా ఆవిడ్ని ఈవిడ ఉచ్చులోకి లాగేసింది. ఆవిడేదో చాలా తెలివిగలది అంటారు కానీ తెలివిగలది కాదు, పాడు కాదు, చాలా పిచ్చి మాలోకం, వెర్రి మాలోకం అంటారనమాట. సరిగ్గా మా అమ్మగారి ఏజీ అనమాట ఆవిడది, కరెక్ట్గా మా అమ్మగారి ఏజీ. అయితేనండి అట్లా అట్లా మొత్తానికి పెళ్లి చేసుకుంటాను అన్న అంది. పెళ్లి చేసుకుంటానని అతనితో చెప్పింది. లేదు లేదు నా భార్యను అడగమంటే ఆ భార్యను అడిగితే భార్య ఆల్రెడీ ఆశ్చర్యంలో షాక్లో ఉన్నది, ఏం చేయాలో తెలియటం లేదు. మరి స్నేహితురాలు చెప్ప ఎట్లా చెప్పాలో తెలియటం లేదు. కానీ అట్లా ఆ టైంలో ఏం చేశాడంటే ఆయన ఒక నలభై ఎనిమిది వేలు రెండు సంవత్సరాలకి కాంట్రాక్టు ఏదో ఒక కంపెనీలో ఒక ఒక ప్రొడక్షన్ కంపెనీలో కాంట్రాక్ట్లో వెళ్ళిపోయి ఆ నలభై ఎనిమిది ఏళ్ళు నలభై ఎనిమిది వేలతో అక్కడ నేను చెప్పినట్టుగా నేను ఉస్మాన్ రోడ్లో మేము ఉండేవాళ్ళు, సోమసుందరం స్ట్రీట్ ఎదురుగుండా ఉస్మాన్ రోడ్డు ఉండేదని చెప్పే కదా, నలభై ఎనిమిది వేలకి కొన్నాడు ఆయన. ఆ ఇల్లు కొన్నాడు, పాత జమీందార్ గారి ఇల్లు అనమాట అది కొన్నాడు. సరే అట్లా అయిపోయింది. తర్వాత వీళ్ళు ఏం చేశారు, ఇది ఎట్లా అట్లా అట్లా చేస్తే చివరి చివరికి పెళ్లి దాకా వెళ్ళిపోయింది. ఎట్లా అట్లా పెళ్లి చేసేసి చేసుకోవాలనుకున్న అనుకున్నది ఎట్లాగైనా అంటే డబ్బులు ఉన్నాయనే ఒక అహంకారం అనమాట, ఒక పొగరు, నేను ఏం చేసినా చెల్లుతుంది, డబ్బుతో పడగొట్టేసింది ఆ పిచ్చిమాలో కానీ అతని భార్యని. అట్లాగే ఇతన్ని కూడా ఏవో అట్లా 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 చేసి మా అమ్మ ఈ పిచ్చి వాళ్ళు ఏంటంటే పేదరికం నుంచి వచ్చిన ఈ ఈ ఈ ఈ సాంప్రదాయమైన సిద్ధమైన ఈ ఈ కులం నుంచి వచ్చిన వాళ్ళు ఏంటంటే డబ్బులున్న వాళ్ళని చూసి కొంచెం భయపడుతూ ఉండే రకం అన్నమాట ఆ రోజుల్లో అప్పుడు.
పైగా ఇంకోటి ఏంటంటే ఎవరిని ఎదురు తిరిగి మాట్లాడి మాట్లాడే స్వభావం లేదు వీళ్ళకి. కాబట్టి ఏంటంటే ఇట్లా ఈ విధంగాను చేసింది. మొత్తానికి పెళ్ళి దాకా తీసుకెళ్ళింది. పెళ్ళి చేసుకోకపోతే నేను చచ్చిపోతాను అని భీష్మించి కూర్చుంటే ఆల్రెడీ ఈ ఈ ఈ పంతులు గారికి పాపం ఆల్రెడీ ఒక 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 బిటర్ ఎక్స్పీరియన్స్ జరిగింది. వాళ్ళ ఊళ్ళో ఒక ఆవిడ, ఒక బాగా డబ్బులున్న ఆవిడ, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పింది. ఆయన ఆయన కాదు మీ పెద్దవాళ్ళతో చెప్పి మాట్లాడు అది ఇది అని అన్నాడు. అంటే ఏంటంటే మెతక స్వభావం ఆయనది కూడా. ఆయన ఏదో మనిషికి ఆడాళ్ళకి గాలం వేసేవాడు. ఆయన క్యారెక్టర్ చండాలదని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పనండి. చాలా గొప్పవాడు ఆయన, చాలా గొప్ప మనిషి, చాలా దైవం దైవ సమానుడు. అందుకే ఆయన పా ఆయన పాటల్లో అంత గాత్రం, ఆయన గాత్రంలో అంత దైవం ఉట్టిపడుతూ ఉండేదన్నమాట. అయితేనండి అట్లా చచ్చి అయితే ఆ ఊళ్ళో ఆ అమ్మాయి చచ్చిపోయింది ఆత్మహత్య చేసుకుని. అట్లా మళ్ళీ ఇది ఏమన్నా చచ్చిపోతుందేమో అనుకున్నాడు. అంటే ఏంటంటే ఈ ఈ ఇన్సిడెంట్ ఏదో ఈ ఈ మాయలేడి తెలుసుకున్నది, ఈ ఈ పిచ్చి దానితో పిచ్చి దాని వల్ల తెలుసుకుంది, ఈ పిచ్చిది చెప్పుంటుంది. అట్లా అట్లా చేసి మొత్తానికి బ్లాక్మెయిల్ చేసింది అతన్ని, ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసింది, పెళ్లి చేసేసుకుంది. సరే అవతలకి వెళ్ళిపోయింది, వేరే ఇంట్లోకి వెళ్ళిపోయారు. గొడవలు అది ఇది. సరే ఇద్దరు చోట పెద్దవాడు మనిషి ఒక ఒక జెంటిల్మ్యాన్ కాబట్టి ఇచ్చిన మాట తప్పకూడదు కాబట్టి, లేకపోతే ఆ పెళ్ళికి ఒక రకమైన న్యాయం చేకూర్చాలి కాబట్టి అక్కడ పిల్లల్ని కన్నాడు, ఇక్కడ పిల్లల్ని కన్నాడు, అట్లా జరుగుతూనే ఉంది. కానీ అందరికీ కూడా చాలామందికి తెలియలేదు అతను అతనికి ఇద్దరు పెద్ద ఇల్లు చిన్న ఇల్లు ఉందని. కానీ ఏంటంటే ఎంత తెలియదు తెలియకూడదన్నా అక్కడ లోకల్ వాళ్ళకి తెలుసు కదండి. ఇప్పుడు ఈ ఉస్మాన్ రోడ్డు ఏదైతే ఉన్నదో ఇది మాంబళం టీ నగర్లో ఉంటుంది. అదేమో ఎక్కడో ఇంకొక ఇల్లు, ఇంట్లో ఇంకో చోట ఎక్కడో ఇల్లు ఇల్లు సెటప్ చేసుకుంది. ఈయన అక్కడ ఒక రోజు, ఇక్కడ ఒక రోజు, పెద్ద ఇంట్లో ఒక రోజు, చిన్న ఇంట్లో ఒక రోజు, అట్లాగూ చాలా న్యాయం ధర్మాన్ని కట్టుబడి కాపురం చేస్తున్నాడు అనమాట ఈ పెద్ద మనిషి. అది కూడా ఆ విషయంలో కూడా చాలా న్యాయం ధర్మమే. ఇట్లాంటి వాడిని ప పసిగట్టేసి ఎట్లా అట్లాగూ ముగ్గులోకి దింపింది ఈ మాయలేడి. అయితేనండి జరిగిపోయింది, ఇట్లా జరిగిపోయింది. ఎట్లా ఎంత ఎంత కాదన్నా లోకల్గా ఊళ్ళో మెడ్రాసులో అందరికీ తెలుస్తుంది ఎవరెవరికి పెద్ద ఇళ్ళు ఉన్నాయి, చిన్న ఇళ్ళు ఉన్నాయి ఏంటని. మనం నేను చెప్పుకున్నాను కదా, చెప్పుకున్నాను కదా కేవీ మహాదేవన్ గారి ఇంటికి ఈ ఇళ్ళు రెండు పక్క పక్కన ఉంటాయి, పెద్ద ఇల్లు చిన్న ఇల్లు అని. నేను జర్నలిస్ట్గా ఉన్నప్పుడు వెళ్ళాను, వాళ్ళ ఇంటికి వెళ్ళాను, అవన్నీ చెప్పాను కదా. అట్లాగూ వీళ్ళందరినీ చూసి, పైగా ఇంకోటి ఏంటంటే ఈ మాయలేడి వీళ్ళందరికీ ఉన్నాయి కదా, వాళ్ళకు ఉన్నాయి కదా, వీళ్ళకు ఉన్నాయి కదా అని పాపం మాస్టర్ గారు పాపం ఈ ఈ ఈ పిచ్చాయన్ని ఈ పిచ్చాయనికి అట్లా అట్లా చేసి మొత్తానికి ఏదో ముగ్గులోకి దింపేసింది, పెళ్లి చేసుకుంది మొత్తానికి. అయితేనండి ఇది ఇది పెళ్లి చేసుకుంది. తర్వాత ఏంటంటే పెళ్ళి అయిన తర్వాత కూడా చదువు ఏదో సాగించింది అనుకుంటాను, ఇంగ్లీష్లో హాట్ హూట్ అంటూ ఉంటుంది. మరి ఈయన ఈ పిచ్చి మా పిచ్చి మాలోకాలకి ఈ భార్యాభర్తలకి ఇంగ్లీష్ అంత రాదు కాబట్టి ఆవిడేదో చాలా గొప్ప మనిషి అని వీళ్ళేదో వీళ్ళు ఏదో ఊహించేసుకున్నారు. కానీ ఇంగ్లీష్ వచ్చినంత మాత్రాన గొప్ప మనిషి కాదు కదండి. సో ఇదండి జరిగింది. అంతేగాని అదేంటని ఎప్పుడో వాళ్ళ అమ్మాయి ఏదో ఆవిడని అడిగితే ఇదేం అదే వాళ్ళ అమ్మాయితో చెప్ చెప్తుందిట ఏదో ఒక సందర్భంలో, ఈ ఈ ఈ గాన గంధర్వుడి పెద్ద కూతురుతో చెప్తుందిట, మీ నాన్న ఏదో అందగాడని చేసుకోలేదు, నల్లగా ఉంటాడు, చండాలంగా ఉంటాడు, గొప్పగా ఏమి అంద అందగాడు కాదు, ఏ మరి పెద్ద చదువుకున్నవాడు కాదు, ఓహో అని పోగ బోల్డు డబ్బులున్నవాడు కూడా కాదు, డబ్బులన్నీ కూడాను మరి మే మా మే మా అంత డబ్బులున్నవాడు కాదు అని ఇట్లాంటి ప్రగల్భాలు పిచ్చివాగుడు వాగిందిట. అంటే మరి ఎందుకు మరి నువ్వు ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది మరి అంటే ఏం లేదు, పేరు ప్రతిష్టలు ఎవరికుంటే వాళ్ళతో మనం అంటగాగితే మనకు కూడా ఆ పేరు ప్రతిష్టలు వస్తాయి కదా, అది అసలు విషయం. సో అంద అందుకని అన్న నల్లగా ఉంటాడంటే మరి అంత అంత మిడిసాటు మిడిసిపాటు పడ పడిన మనిషి తన పిల్లల్లో ఒక పిల్లాడు పెద్దవాడు ఎవరైతే ఉన్నాడో అతను అతని అతని రంగే వచ్చాడు, అతనిలాగే ఉంటాడు. మరి అతను ఈ మధ్య ఏప్రిల్లో పోయాడు, అది అతను ఆ కొడుకు. సరే అయిపోయింది. అయితే accidentally or incidentally I happen to be there with her. ఆ చిన్న కుటుంబం, చిన్న చిన్న ఇల్లు ఏదైతే ఉందో ఆ గిరి రోడ్డో నార్త్ నార్త్ బోగ్ రోడ్డో ఎక్కడో ఉన్నది. వాళ్ళ ఇంట్లో ఒక సంవత్సరం ఉన్నానండి నేను, మా అమ్మాయితో నేనున్నాను. ఆ ఇల్లు ఎట్లా ఉంటుందంటే మెయిన్ ఇల్లు మేడ మీద కింద పైన వాళ్ళు ఉంటారు. ఇంకా అప్పటికి ఆయన ఆయన అప్పటికి ఆల్రెడీ మరణించి ఉన్నాడు. ఈవిడ ఒక్కతే ఉండేది, నాకు తెలీదు, ఎయిటీ ఎయిట్ ఎయిటీ నైన్ విషయం అనమాట. అయితే నేను అప్పటికే నా కాలేజ్ పెట్టుకున్నాను. ఆ కాలేజీ నేను ఒక ఫియట్, వైట్ ఫియట్ చక్కగా నేను నాకు నాకు నేను డ్రైవ్ చేసుకుంటూ ఉన్నా ఉండేదాన్ని. ఆవిడకున్న యారగెన్స్, అద్దె ఇవ్వటానికని వెళ్తే కనుక చాలా యారగెంట్గా మాట్లాడేది, కూర్చోమని కూడా చెప్పేది కాదు, ఇంగ్లీష్లో మాట్లాడేది. సరే అఫ్కోర్స్ నేను మాట్లాడేదాన్ని అనుకోండి. నా మీద చిందులేస్తూ ఉండేది, ఎందుకంటే కారు నేను అంత నేను సొంతగా డ్రైవ్ చేస్తున్నానని చెప్పి కాల్చు బాగా మండిపడుతూ ఉండేదనమాట. తర్వాత ఎందుకో ఖాళీ చేశాను, ఎందుకంటే ఇదిగో ఈవిడితో నా నాకు ఎందుకు వచ్చిన గోలని. అంత బాగా యారగెంటు, అంత బాగా చాలా గర్వం, అంత మామూలు గర్వం కాదనమాట. ఎందుకంటే ఒక ఒక గొప్ప గొప్ప మహానుభావుడికి నేను కూడా ఒక పెళ్ళాన్ని అని, నేను కూడా ఒక పెళ్ళాన్ని అంటే పెళ్ళాం హక్కులు ఎవరికైతే ఉంటాయో దాని దగ్గర నుంచి కాలరాచి దాని దగ్గర నుంచి లాక్కుని, ఆ పెళ్ళాం దగ్గర నుంచి లాక్కుని వీళ్ళు తీసుకో తీసుకుని ఆ హక్కుల్ని తీసుకుని మేము కూడా పెళ్ళాన్ని అని చెప్పి వీళ్ళు డబ్బాలు కొట్టుకుంటూ సిగ్గు లేకుండా అట్లా భార్యని భార్యని రెండో భార్యని అంటూ ఉంటారు. ఆ పిల్లలు కూడా అట్లాగే మా అమ్మ మా మదర్ చాలా గొప్పవాడే, మా మా నాన్న గారిని ప్రేమించింది, అసలు ఆయన లేకపోతే ఉండలేదు, ఉండలేని పరిస్థితుల్లో చేసుకున్నాడు అని గొప్పలు పోతూ ఉంటారు. నిజానికి ఇట్లాంటి గొప్పలు పోయేవాళ్ళు పోనీ పోనీ నిజమే, మీ అమ్మ ఇంకొక పెళ్ళాం ఉండగా మీ మీ అమ్మ మీ నాన్నని పెళ్లి చేసుకుంది, పని నీకు కూడా మీ అమ్మకి ఆడపిల్లలు ఉన్నారు, లేకపోతే నీకున్నారు ఆడపిల్లలు, పని నీకు ఆడపిల్లలకి నీకు వచ్చే అల్లుళ్ళకి అల్లుళ్ళు రెండో భార్యను తెస్తాను అంటే వీళ్ళు ఊరుకుంటారా చెప్పండి ఒకసారి? కాబట్టి ఏంటంటే అంతా ఇక్కడ జరిగిందంతా కూడాను మసిపూసి మారేడుకి దొంగతనం చేయాలంటే ఏంటంటే ఆ దొంగతనము కర్కశంగా చేయటం అనమాట. ఇది ఇది కూడా మగ ఒక మగాడిని, ఒక పెళ్ళైన మగాడిని ఒక భార్య నుంచి విడదీసి తను పెళ్లి చేసుకోవటం అంటే ఇది దొంగతనం కంటే మహా నీచమైన పని అనమాట. ఇట్లాంటి దొంగతనాలు చేసి పోజులు పెడతారు, లేదు మాది పెళ్ళి, మాది పవిత్రమైన పెళ్ళి, మేము చచ్చిపోదాం అనుకున్నాం, ఆయన లేకపోతే చచ్చిపోం అట్లా అట్లా అని. ఆయనట పాపం ఏదో ఎక్కడికో పాపం ఎక్కడికో వెళ్ళాలనుకున్నట్ట, ఏదో మౌంట్ కైలాస్ లాంటి ఎక్కడో వెళ్దాం అనుకున్నట్ట, ఆయన వెళ్ళలేకపోయాట. వెళ్ళలేకపోయేసరికి పాపం ఈవిడికిట ఆయన కోరిక తీర్చాలి. ఆవిడిప్పుడు ఒక నాకు ఆకలి వేస్తే నా నేనే అన్నం తింటానండి, మీరు అన్నం తింటే నా ఆకలి తీరుతుందే? అట్లా ఆయన ఏదో ఎక్కడికో ఆ పుణ్యక్షేత్రానికి వెళ్ళాలి అంటేట ఈవిడ వెళ్ళాలి అంటే తిరుగుడు పిచ్చి అనమాట. ఈ బొంగరంలాగా తిరగటము, ఇష్టం వచ్చినట్టు అటు ఇటు బాగా తెల్లారులేస్తే డబ్బులున్నాయి ఏం చేయాలో తెలియదు, లేకపోతే ఒక ఒకడిని ఒకడిని మొగుడు అని ఒక ట్యాగ్ వేసుకుంది, ఒక భార్య అని ట్యాగ్ వేసుకుంది ఒక పేరున్నవాడికి, అందుకని అటు ఇటు తిరుగుతూ ఉండాలన్నమాట. సో అట్లాగా అక్కడెక్కడికో పుణ్య తీర్థాలకు వెళ్ళిపోయి ఆ ప్రోతిమి ప్రోతిమా బేడి కూడా అట్లాగే పుణ్యక్షేత్రాలు వెళ్ళిపోయి అక్కడ చచ్చిపోయినట్టుగా చచ్చిపోయినట్టు ఈవిడ కూడా చచ్చిపోయింది. ఇంకోటి ఏంటంటే ఈయన ఈవిడ ఎట్లాంటిదో తెలిసి ఈయన ఏ ఇల్లు అయితే కొన్నాడో Usman road, north north Usman road, ఆ ఏ ఇల్లు అయితే కొన్నాడు ఒక కోటి ముప్ప అది అమ్ముకున్నారు, పిల్లలు అమ్ముకున్నారు. కానీ ఏంటంటే వీళ్ళు పటిష్టంగా రాశాడు, అదొక గొప్ప విషయం చేశాడు ఆయన. పిల్లలకి అన్యాయం జరగకుండా ఆ పిల్లలకి తన పిల్లలు మగపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రాసేసేసాడు వీలునామా. కాబట్టి ఏదో బతికి బట్టగట్టారు వాళ్ళు. కాబట్టి ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఇదిగో ఇట్లాంటి వాళ్ళందరూ ఈ చెన్నై అంతా కూడాను సర్వనాశనమై కుళ్ళిపోయింది. ఇట్లాంటి దరిద్రపు ఆడమొ ఆడముఠాతో కుళ్ళిపోయింది. ఎక్కడ మగాడుంటే ఎక్కడ ఎక్కడ తీపి ఉంటే అక్కడ వాలిపోయిన ఆ ఈగలు దోమలు చీమలు లాగా వీళ్ళు దోమ పడిపోతారండి. ఈ దుర్గతి కూడా సేమ్ ఇట్లాగే బాగా పైకి రాబోతున్నాడు, మంచి కెమెరామ్యాన్ అని పట్టుకుంది పట్టుకుంది పిశాచిలాగా పట్టుకుంది, అట్లాగే పట్టుకుంది. చావని అని నేను వదిలిపెట్టేశాను అనుకున్నా, అంటే నాకు చదువు ఉంది నేనేదో చేసుకుంటాను. కానీ పాపం ఆయన ఆ భార్య మహాతల్లి గొప్ప ఇల్లాలు, నేను నిజంగా చేతులెత్తి నమస్కారం, మా అమ్మలాగా అనిపిస్తుంది ఆవిడే. చక్కటి పసిమి, చక్కగా మిసమిసలాడిపోతూ చక్కగా అందంగా ఉంటుంది. అది ఒక దిష్టి బొమ్మలాగా ఉంటుంది. ఆ దిష్టి బొమ్మను ఎందుకు పెళ్లి చేసుకున్నాడంటే కేవలం అందము ఐశ్వర్యం చూసి కాదండి. ఆయన ఎందుకు రెండో భా రెండోసారి పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందంటే బ్లాక్మెయిల్ చేసింది చచ్చిపోతానే. సరే ఎందుకులే ఎందు అనవసరంగాను ఏదో ఏదో హత్యాపాతకం మన మీద చుట్టుకుంటుంది అని ఈ ఈ పిచ్చి ఈ పిచ్చి కులానికి ఈ పిచ్చి చేదస్తులకి ఆ రోజుల్లో ఇలాగే ఉండేదండి. కాబట్టి ఏంటంటే మీరు ఎవరి గురించో మీకు బాగా అర్థమై ఉంటుంది. నేను అనవసరంగా ఈ దరిద్రపు రొంపిలోకి దిగజ దిగ దిగజ తలుచుకోలేదు. కాబట్టి నేనేమి పేర్లు చెప్ప చెప్పటం లేదు, చెప్పను కూడా. కా కాబట్టి ఏంటంటే నాకు నైబరుగా ఆ పెద్ద ఇంటి వాళ్ళు తెలుసు, వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు.
వాళ్ళ ఇంటి టెనెంట్గా రెండో ఇంటి వాళ్ళు తెలుసు. ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిదిలో నేను అక్కడ ఉన్నాను కాబట్టి ఏంటంటే నేను ఆ ఆ మనిషిని నేను చూశాను, నేను ఆ యారగెన్స్ని చూశాను, ఆ ఓల్డ్ ఆ గర్వాన్ని చూశాను, ఆ మిడిసిపాటు చూశాను, అన్నీ చూశాను. పిల్లలు ఎక్కడా కనిపించలేదు, మరి ఏమైందో, మరొక్కతే కనిపిస్తూ ఉండేది. ఇంట్లో ఆ ఫోటో కూడా ఉంటూ ఉండేది. నేను పెద్దగా నాకు నాకు పైగా ఇంకోటి ఏంటంటే ఫలానా ఆవిడే అని వెళ్ళలేదండి. ఆ ఇల్లు మామూలుగా అద్దెకు ఉంది, టూలెట్ బోర్డు చూసి వెళ్ళాను నేను. మాకు బ్రోకర్ ఎవడో ఉన్నాడు, చూపించాడు, అంతేగాని బ్రోకర్ ద్వారా వెళ్ళాను. కానీ నేను ఫలానా ఆవిడని, అబ్బో ఆవిడ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ ఇంట్లో ఇంట్లో వెళ్తే మన మన ఈ మన ఈ గంధర్వుడి ఇంట్లో ఉంటుంది ఉన్నట్టు ఉంటుంది అని అట్లా అని అని వెళ్ళలేదు. వెళ్ళిన తర్వాత తెలిసిందనమాట. తెలిసిన తర్వాత అసహ్యం పుట్టింది నాకు. వా ఆవిడ యారగెన్సు, ఆవిడ పద్ధతి, ఆవిడ వ్యవహారం చూస్తే అంత గర్వం మనిషికి, డబ్బులు గర్వం అంత పనికిరాదు అని మాత్రం నాకు అనిపించింది అనమాట. సో ఇదండి సంగతి. ఎవరు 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 అనేది మాత్రం నేను రిమూవ్ చేసేస్తాను. ఎవరు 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 అని అర్థం చేసుకోండి. Try to understand in between the lines అంటారు కదా, అట్లా ఇన్ బిట్వీన్ the పై లైన్కి కింద లైన్కి మధ్యన ఏముండి ఉంటుంది అనేది అర్థం చేసుకోండి. అందుకని ఇంకోటి ఏంటంటే ఈయనతో ఎక్కువ బయటికి వెళ్ళటానికి కుదరటం లేదు అని చెప్పి తన ఇంట్లో ఒక మనిషికే ఒక ఒక డ్యాన్సర్ని పెట్టుకుంది. ఆ డ్యాన్సర్ ద్వారా పెద్ద పెద్ద డ్యాన్సర్లతో కనెక్ట్ అయ్యి అయ్యి అయ్యేలాగా చూసింది ఆ వైజయంతి మాల్లో. ఎందుకంటే ఈ ఈ పిచ్చి అనమాట, ఈ పేరు పిచ్చి అనమాట. ఈ పేరు పిచ్చితో బాగా బాగా విపరీతమైన విప్ విచ్చలివిడితనం ఎక్కువైపోయి ఇట్లాగ చివరికి ఎందుకు పెళ్లి చేసుకుందంటే ఆయన పేరు మూలంగా పెళ్ళి, ఆయన పే పేరులో పేరుతో ఉండాలి, సీసా సీతాకోక చిలుకలాగా ఉండాలి అని కుదరలేదు. అందుకని వాళ్ళ ఇంట్లో ఇంకొక మనిషితో ఒక డ్యాన్సర్ అయిపోయి ఆ డ్యాన్స్ ప్రోగ్రాంలు ఇస్తూ అన్నీ ఆ డ్యాన్సర్కి అడుగులకు మడుగులు ఎత్తుతూ రకరకాలైన విష విన్యాసాలు చేసిందనమాట. చివరికి ఏం చేసిందంటే ఇదిగో ఇట్లాగ ఎక్కడికో పోయి ఎక్కడో ప్రాణాలు వదిలేసింది. ఇలాగే ఉంటాయి వీళ్ళ జీవితాలు వీళ్ళు. కానీ ఏం చేసి చేస్తాము, చిన్న పాపం చిన్న వయసులోనే చచ్చిపోయాడు. నిజంగా అట్లాంటి చిన్న వయసులో చచ్చిపోవాల్సిన వాడు కాదు ఆయన. ఎందుకు అంటే ఇదిగో ఇది పెట్టే రా రా రాకాసి బొత్తు రాకాసి బ్లాక్మెయిలర్ అనమాట. ఈ బ్లాక్మెయిలింగ్ తట్టుకోలేక చచ్చిపోయాడేమో, విపరీతమైన టెన్షన్లో ఇంకా జబ్బులు, బీపీలు, ఈ షుగర్లు గిగర్లు ఇవన్నీ ఎక్కువైపోయి చచ్చిపోయాడేమో అనిపిస్తుంది. లేకపోతే ఇంకొక ఇంకొక పదిహేను ఇరవై సంవత్సరాలు ఇంకా ఆనందంగా చక్కగా పాటలు పాడుతూ మనందరినీ ఆనందంగా ఆనందం ఆనందంగా మనకి ఆనందాన్ని ఇచ్చేవాడు అనమాట. ఇంకా మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.